Kalisochina adrustam. గౌరీపురంలోని రామయ్య ఒకప్పుడు బాగా కలిగినవాడు. అయితే బంధుప్రీతి, అమాయకత్వము రెండూ కాస్త ఎక్కువ గల రామయ్య అయిన వాళ్లకు కాని వాళ్లకు కూడా అడిగిందల్లా లేదనకుండా ఇవ్వడం సాగించి ప్రస్తుతం అతి పేదగా జీవిస్తున్నాడు. అతడి భార్య చాలా కాలం క్రితమే మరణించింది. ప్రస్తుతం అతడికి ఉన్న దిక్కల్లా అతడి ఏకైక సంతానం శకుంతల. శకుంతల చూడచక్కని పిల్ల, మంచి మర్యాదలు తెలిసిన వివేకవతి. ఒక్కగానొక్క కూతుర్ని సుఖపెట్టలేకపోతున్నానే అని గడిచిన రోజులు తలుచుకొని రామయ్య బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా రామయ్య మనసులో కూతురి పట్ల ఉన్న చింత తెలిసిన రామయ్య ఆప్తమిత్రుడు భూపతి శకుంతలకు ఒక సంబంధం తీసుకువచ్చాడు. కుర్రవాడు గౌరీపురానికి కాస్త దూరంలో ఉన్న కృష్ణపట్నంలో కచేరీలో ఉద్యోగం చేస్తున్నాడు. అందమైన పిల్లను పెళ్లాడాలని అతడి కోరిక. వాళ్లకు కాస్త దూరపు బంధువైన భూపతి శకుంతల గురించి వాళ్లకు చెప్పాడు. సత్యం శకుంతలను చూడటానికి ఆసక్తి చూపించాడు. భూపతి రామయ్య ఇంటికి వచ్చి అతడికి అంతా వివరంగా చెప్పి, పెళ్లికొడుకు తండ్రి కొంచెం ఆశపోతు, కానీ కుర్రవాడు శకుంతలను చూసి ఇష్టపడితే అప్పుడు ఏవో మన పాట్లు మనం పడి సాధ్యమైనంత తక్కువ కట్నానికి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేద్దాము అని అన్నాడు. ఆ మాటలకు రామయ్య దిగులుగా, అధమపక్షం కట్నం కింద ఐదారు వేలైనా ఇవ్వకపోతే తప్పదు కదా, అది ఇప్పుడు నా వల్ల సాధ్యం కాదు. పైగా పెళ్లి ఖర్చులకు డబ్బు కావాలి, ఇదంతా ఎక్కడి నుంచి తేగలం అని అన్నాడు. ఇందుకు భూపతి ఒక్క క్షణం తటపటాయించి, అయితే విను, దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం ఎక్కడో వ్యాపారం చేసుకుంటానని భార్యాబిడ్డలతో ఈ ఊరు వదిలిపోయిన కోదండం గుర్తున్నాడా అని అడిగాడు. అదేనాటి మాట, ఇప్పుడాయన ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. వారం క్రితం నేను కృష్ణపట్నం వెళ్ళినప్పుడు ఒకరోజు ఉదయాన రంగనాథుడి గుడికి వెళ్ళాను. ఆ సమయంలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ దూరంగా పొమ్మని భటులు కేకలు వేశారు. నేను కాస్త దూరంగా నిలబడి చూస్తూ ఉండగా నలుగురు రాజుద్యోగులతో కలిసి కోదండం కూడా వచ్చాడు. పదిహేనేళ్ల క్రితం ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. నేను ఆశ్చర్యపోయి పక్కనున్న వ్యక్తిని ఆయన ఎవరు అని అడిగాను. అందుకతను, కోదండపాణిగారని ప్రముఖ వర్తకులు, చాలా ధర్మాత్ములు, గుడి వెనక ఉన్న సత్రం వారు కట్టించింది అని అన్నాడు. అటువంటి ధర్మాత్ముడు నువ్వు ఇచ్చిన డబ్బును చిల్లి గవ్వ కూడా చెల్లించకుండా, అసలు ఇటువైపే తొంగి చూడకుండా ఎందుకున్నట్టు? పెద్ద మనిషిగా పేరు తెచ్చుకున్నవారు ఇలా చేస్తారా? నాకు ఎందుకనో అతన్ని కలుసుకోవటం మనస్కరించలేదు అని అన్నాడు.
అలాగా, భగవంతుడి దయవల్ల బాగుపడి పైకొచ్చాడు, అదే చాలు అన్నాడు రామయ్య తృప్తిగా. భూపతి జాలిగా, జీవితంలో తన్నుమాలిన ధర్మాన్ని ఒడిగట్టి నువ్వీ స్థితికి వచ్చావు. ఇప్పుడు నువ్వు మడిగట్టుకొని కూర్చుంటే అవతల నీ కూతురు బతుకు తెల్లారిపోతుంది. ఈ పెళ్లివారు వెళ్ళాక మనిద్దరం కలిసి వెళ్ళి కోదండపానికి సంగతి చెప్పి సాయం అడుగుదాము అని అన్నాడు. రామయ్య అలాగే అన్నట్టు మౌనంగా తల ఊపాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే పెళ్లికొడుకు తండ్రి శేషానందం కొడుకు సత్యంతో పాటు బంధువులంటూ నలుగురిని వెంటబెట్టుకొని అట్టహాసంగా పెళ్లి చూపులకు వచ్చాడు. పెళ్లి చూపులు జరిగాయి. శకుంతల పెళ్లి కొడుకుతో సహా వచ్చిన వాళ్ళందరికీ ఎంతగానో నచ్చింది. శేషానందం భూపతితో, భూపతి, నువ్వు చెప్పిన ఈ పిల్ల మా అందరికీ నచ్చింది. మా వాడికి కచేరీలో ఉద్యోగం అన్న సంగతి నీకు తెలుసు కదా. పాతిక వేల కట్నం ఇస్తామంటూ లోగడ రెండు మూడు సంబంధాలు వచ్చాయి. కానీ పిల్లలు మాకు నచ్చలేదు అని అన్నాడు. దానికి భూపతి, ఆనందం, రామయ్య పరిస్థితి నీకు మొదటే చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఐదారు వేల కంటే ఇచ్చుకోలేడు అని అన్నాడు. అందుకు శేషానందం చిరాగ్గా, ఐదారు వేల ఎవరైనా వింటే నవ్విపోతారు. పదిహేను వేలకు పది పైసలు తగ్గినా ఒప్పుకునేది కల్లా అని అన్నాడు. ఇంతలో ఇంటి ముందు గుర్రపు బండి ఒకటి ఆగింది. అందులో నుంచి ఒక యువకుడు దిగి రెండు చేతుల్లో రెండు సంచులు పట్టుకుని లోపలికి వచ్చాడు. అతడు లోపలికి అడుగు పెట్టగానే శేషానందం చప్పున లేచి నిలబడి ఆయనకు నమస్కరిస్తూ ఆశ్చర్యంగా, అబ్బాయి గారు, ఇలా దయచేశారేమిటి అంటూ ప్రశ్నించాడు. ఆ యువకుడు ఆ ప్రశ్నకు జవాబుగా నవ్వి ఊరుకొని తన కేసి ఆశ్చర్యంగా చూస్తున్న రామయ్య దగ్గరకు వెళ్ళి వంగి పాదాభివందనం చేసి, నన్ను గుర్తుపట్టలేదా మామయ్య? నీ ఆప్తమిత్రుడు కోదండం పెద్ద కొడుకును. పదిహేను సంవత్సరాల క్రితం నువ్వు బాలగోపాల అంటూ ముద్దుగా చేసేవాడివి. ఆ గోపాలుణ్ణి నేనే అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు వింటూనే రామయ్య పట్టరాని ఆనందాశ్చర్యాలతో, ఎంత వాడివయ్యావు? మిమ్మల్నందరినీ చూసి ఎన్నాళ్ళయ్యింది? అమ్మా నాన్న అంతా బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. అంతా బాగున్నారు అంటూ గోపాలుడు పక్కన నిలబడి ఉన్న శేషానందం వైపు తిరిగి, ఇంతకు మీరెందుకెక్కడికి వచ్చినట్టు అని అడిగాడు. శేషానందం శకుంతలను చూపిస్తూ, ఆమెను మా సత్యానికి చేసుకుందామని వచ్చాను. మీ మామయ్య గారు నేనడిగిన కట్నం ఇవ్వలేనంటున్నాడు. సరే సెలవు, వస్తాను అంటూ అక్కడ నుంచి విసురుగా గుమ్మం వైపు రెండడుగులు వేశాడు. అంతలో గోపాలుడు శేషానందాన్ని ఆగమని, ఇంతకు ముందు నేనిక్కడికి ఎందుకు వచ్చానని అడిగారు కదా, ఇప్పుడు చెబుతాను వినండి. మా నాన్నగారి కోరిక ప్రకారం మా రామయ్య మామ కూతుర్ని మా ఇంటి కోడలిగా, అంటే నా భార్యగా తీసుకుపోవాలని వచ్చాను. అయితే మిమ్మల్ని చూసి అయ్యో నేను ఆలస్యం చేశానే అని అనుకున్నాను. కానీ ఎలాగైతేనేం మీరు మా నాన్నగారి కోరిక తీర్చడంలో నాకు ఎంతగానో సాయపడ్డారు. అందుకు మీకు కృతజ్ఞతలు అని అన్నాడు. అతడి మాటల్లో చురుక్కుమంటున్న వ్యంగ్యానికి శేషానందం ఉడికిపోతూ పరుగులాంటి నడకతో వెంట వచ్చిన వారితో కలిసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళగానే గోపాలుడు శకుంతల రామయ్యల వైపు చూస్తూ, మీ అభిప్రాయం ఏమిటో తెలుసుకోకుండా తొందరపడ్డాను. ముందు అంతా వివరంగా చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పదిహేనేళ్ల క్రితం మా నాన్నగారు మామయ్య దగ్గర డబ్బు తీసుకునేసరికి మామయ్య పరిస్థితి దిగజారుతున్నదట. నాన్నగారు కృష్ణపట్నంలో వ్యాపారం ప్రారంభించాక పట్టిందల్లా బంగారమయ్యింది. ఏడాది తిరిగేసరికి మామయ్య ఇచ్చిన డబ్బుకు అసలుకు వడ్డీ కూడా కలిపి మామయ్యకు ఇద్దామని బయలుదేరబోయారు. అయితే ఆ సమయంలో ఒక మిత్రుడి ద్వారా మామయ్యలో మార్పేమీ రాలేదని, ఆయన ఇంకా ఉన్నంతలో వారికి వీరికి అపాత్రదానం బహుశా ఆ పేరుతో చేస్తున్నట్టు తెలిసింది. ఆ కారణంగా అప్పట్లో మామయ్య చేతికి డబ్బు ఇచ్చే ఆలోచన విరమించుకొని ఆ డబ్బును మామయ్య పేరిట వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టారు. ఏటేటా వచ్చే లాభాల్లో మామయ్య వంతును విడిగా రాసి ఉంచారు. ఆ డబ్బును ఇప్పుడు రెండు సంచుల్లో తెచ్చాను. ఇకపోతే అంటూ సందేహిస్తూ ఆగిపోయాడు. చెప్పవలసిందేమిటో చెప్పు, సందేహించకు అన్నాడు రామయ్య. గోపాలుడు సంకోచంగా శకుంతల వైపు చూసి, మామయ్య, నువ్వంటే మా అమ్మా నాన్నలకు ఎంతగానో గౌరవం, అభిమానం. నీ కూతుర్ని కోడలిగా చేసుకోవాలన్నదే వారి కోరిక. కానీ నేను పిల్ల నాకు నచ్చితే చేసుకుంటాను అన్నాను. అందుకే నాన్నగారు తను రాకుండా నన్ను మాత్రమే పంపారు. మీ కుమార్తె నాకు నచ్చింది, ఇక నిర్ణయం మీదే అని అన్నాడు. అతడి మాటలకు భూపతి రామయ్య ఆనందపడుతూ శకుంతల వైపు చూశారు. శకుంతల సిగ్గుతో తల వంచుకుంటూ, మా నాన్నకు ఆప్తమిత్రులు, మా పట్ల ఎంతో ఆత్మీయంగా ప్రవర్తిస్తున్న వారి కోరిక నాకు ఆజ్ఞతో సమానం. భగవంతుని పాదాల దగ్గర పవిత్ర పుష్పాన్ని తలదాల్చినంత ఆనందంగా మీ ఆజ్ఞను శిరసావహిస్తాను అని అన్నది. శకుంతల ఇలా అనగానే రామయ్య అంతులేని ఆనందంతో గోపాలుణ్ణి కౌగిలించుకొని, బాబు, మంచి స్నేహితుణ్ణి మించిన ఆత్మీయుడు లేడన్న సూక్తిని మీ నాన్నగారు నిజం చేశారు అని అన్నాడు. భూపతి సంతోషంగా నవ్వుతూ, నిజమైన స్నేహితుడంటే మీ నాన్నే. ఇంతకు అదృష్టం రామయ్యది. ఐశ్వర్యం ఐశ్వర్యాన్ని మించిన వెలలేని స్నేహం, బంగారమంటి అల్లుడు అన్నీ ఒక్కసారిగా కలిసొచ్చాయి. కలిసొచ్చిన అదృష్టమంటే ఇది అంటూ మనసారా మిత్రుణ్ణి అభినందించాడు. పట్నం మొగుడు, పల్లెటూరి పెళ్ళాం. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న కమలాకరుడిని అతని అవ్వ పెంచి పెద్ద చేసింది. అతడికి చదువు సంధ్యలు బాగా అబ్బాయి. ఉద్యోగరీత్యా నాలుగేళ్లుగా పట్నంలో ఉంటున్నాడు. అవ్వకు పుట్టి పెరిగిన పల్లె వదలటం ఇష్టం లేక అక్కడే ఒంటరిగా ఉంటున్నది. అదే పల్లెలో దూరపు బంధువును పెళ్లాడిన కమలాకరుడి అక్క అవ్వ మంచి చెడ్డలు చూస్తూ ఉండేది. ఒక రోజున అవ్వకు ప్రాణాల మీదకి వచ్చినట్టుగా కబురందింది కమలాకరుడికి. ఆఖరి చూపు కూడా దక్కుతుందో లేదో అని దిగులు పడుతూ పల్లె చేరాడు అతను. అవ్వ ఊపిరి తీసుకోవటానికి కూడా ఎంతో కష్టపడుతున్నది. కమలాకరుడు వచ్చాడని తెలిసాక ఆమె కళ్ళు తెరిచి, నీ పెళ్లి కళ్ళ చూడనిదే ఈ ఘటం వెళ్ళదురా కమలాకర. రెండేళ్లుగా పోరుతున్నాను, నా కోరిక తీర్చావు కాదు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. కమలాకరుడికి పల్లెటూరి పిల్లను చేసుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు. అందంగా, నాజూగ్గా, చురుగ్గా ఉండే పట్నం అమ్మాయిని చేసుకోవాలని అతడు కలలు కంటున్నాడు. నీ ఆరోగ్యం ముందు బాగుపడని అవ్వ, ఈ శ్రావణంలో అలాగే చేసుకుంటాను అన్నాడు కమలాకరుడు అవ్వ కాళ్ళు ఒత్తుతూ. ఒరే, చెప్పానుగా, నాకు పిలుపు వచ్చేసింది. నీ పెళ్లి చూసి నన్ను తృప్తిగా కళ్ళు ముయ్యని. మంచి ముహూర్తం రేపే కామాక్షితో నీ పెళ్లి అన్నది అవ్వ. కామాక్షి పక్కింటి వాళ్ళ పిల్ల. ఎంతో కాలంగా అవ్వకు చేదోడు వాదోడుగా ఉంటున్నది. కమలాకరుడు అయిష్టంగా తల ఊపి ఏదో చెప్పబోయేంతలో అతడి అక్క చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకుపోయి, కామాక్షి అన్ని విధాలా నీకు తగిన పిల్ల. అవ్వ నాలుగైదు రోజుల కంటే ఎక్కువ కాలం బతకదని వైద్యుడు చెప్పాడు. అవ్వ మనకు చేసిన మేలుకు ఆవిడ ఆఖరి కోరిక తీర్చడం మన ధర్మం కదా అని అన్నది. ఈ విధమైన ఒత్తిడి కారణంగా కమలాకరుడికి బొత్తిగా ఇష్టం లేకపోయినా పల్లెటూరి కామాక్షితో అతడి పెళ్లి జరిగిపోయింది. ఈ పెళ్లి కళ్ళజూసిన మరుక్షణం అవ్వ మంచం దిగింది. అనారోగ్యం మంత్రం వేసినట్టుగా మాయమయ్యింది. వారం తర్వాత కమలాకరుడు కామాక్షితో పట్నం బయలుదేరాడు. అవ్వ అతడితో, ఈ మాసంలోనే మీరిద్దరూ రామాపురంలోని రామాలయాన్ని తప్పక దర్శించండి, నాకు మొక్కు ఉన్నది అని ఒకటికి రెండు సార్లు చెప్పింది. బాడుగ బండిలో పట్నం వెళుతున్నప్పుడు కమలాకరుడు భార్యతో, నువ్వు పల్లెటూరి మొద్దులా పట్నంలోని అంగళ్లను, వీధులను, మేడలను చూస్తూ కళ్ళింత చెయ్యకు. కాస్త గొంతు తగ్గించి మాట్లాడటం, పళ్ళు కనిపించకుండా నాజూగ్గా నవ్వటం అలవాటు చేసుకో అని అన్నాడు. పట్నంలో కొత్త కాపురం కామాక్షికి బాగానే ఉన్నది. అయితే అనుక్షణం భర్త పల్లెటూరి దాని వంటూ అవహేళన చెయ్యటం ఆమెకు బాధగా ఉండేది. కనుగుడ్లు పైకి పొడుచుకు వచ్చేలా అంత బిగించి జడవేసుకోవటం దేనికి? అమ్మోరిలా మొహాన అంత బొట్టేమిటి? అవ్వలా ఒంటికి చీర చుట్టుకోవటం కాదు, కొత్తగా కాపురానికి వచ్చిన దానిలా కట్టుకోవటం నేర్చుకో అంటూ కామాక్షిని కోప్పడుతూ ఉండేవాడు కమలాకరుడు. అయితే ఇరవై రోజులు తిరగకుండా కామాక్షి పట్నం అమ్మాయిల కట్టుబొట్టు అలవరుచుకున్నది. అయినా కమలాకరుడు ఆమెను మెచ్చుకునేదానికి బదులు, నువ్వెంతలా మారినా చూడగానే నువ్వు పల్లెటూరి ముద్దువని ఎవరైనా గ్రహించేస్తారు. అడ్డమైన వాళ్ళందరితో మాట్లాడకు, ముక్కు మొహం తెలియని వాళ్లను ఇంట్లోనికి రానియకు, ఇట్టే మోసం చెయ్యగలరు అంటూ ఉద్యోగానికి వెళుతూ రోజూ భార్యకు హెచ్చరికలు చెబుతూ ఉండేవాడు. వాళ్ళు పట్నం వచ్చి నెల కావస్తూ ఉండటంతో అవ్వ రాములవారి మొక్కు భర్తకు గుర్తు చేసింది కామాక్షి. అవ్వ అనారోగ్యం పెళ్లి పేర్లతో ఈ మధ్యే పది రోజుల సెలవు వాడుకున్నాను. నా పై అధికారి పేరుకు తగ్గట్టుగా ఉగ్ర నరసింహం. ఇప్పట్లో ఇక ఒక్కరోజు సెలవు కూడా ఇచ్చేది లేదని ఖచ్చితంగా చెప్పేశాడు అన్నాడు కమలాకరుడు. కామాక్షి క్షణం ఆలోచించి, మీ పై అధికారి పేరు ఉగ్ర నరసింహం అయితే వాళ్ళ ఇలవేల్పు నరసింహస్వామి అయి ఉంటాడు. మన మొక్కుబడి నరసింహస్వామిదేనని చిన్న అబద్ధం చెప్పి చూడండి అని అన్నది. ఆమె సలహా అద్భుతంగా పనిచేసింది. అందరి స్వాముల వంటివాడు కాదు నరసింహస్వామి. ఆయన మొక్కులు చెల్లించడంలో ఏమాత్రం ఆలస్యం పనికిరాదు. ఒకరోజు సెలవిస్తాను, రేపే బయలుదేరండి అన్నాడు అధికారి తొందర పెడుతూ. మర్నాడు చీకటితోటే భార్యాభర్తలు బాడుగుబండిలో రామాపురం బయలుదేరారు. కమలాకరుడు ఒక బంగారు గాజుల జత కామాక్షికిచ్చి, మా అక్క గాజులివి, రామాపురం బంగారు కొట్టులో ఎక్కడా దొరకని కొత్త రకం గాజులు దొరుకుతాయట. ఈ పాత గాజులు మార్చి కొత్త రకంవి తీసుకురమ్మన్నది, పెట్టులో అడుగునదాయి అని అన్నాడు. వాళ్ళు రామాపురం చేరేసరికి మధ్యాహ్నం అయ్యింది. ఊరి మొదట్లో ధర్మసత్రం ఉన్నది. భార్యాభర్తలు బండి దిగారు. ఖాళీ గదులు లేవు అన్నాడు సత్రం ఉద్యోగి. ఇది విని కమలాకరుడు ఉస్సురుమన్నాడు. కామాక్షి కల్పించుకొని ఉద్యోగితో, రామశాస్త్రి గారు మా ఇంటికి వచ్చినప్పుడల్లా మేము ఎప్పుడు రామాపురం వచ్చినా ఈ సత్రంలోనే దిగమని చెబుతూ ఉంటారు అని అన్నది. రామశాస్త్రి పేరు వినగానే ఉద్యోగి కలవరపడి, మరిచాను, ఇప్పుడే ఒక గది ఖాళీ అయ్యింది అంటూ వాళ్లకు అప్పటికప్పుడు ఒక గది ఇచ్చాడు.
రామశాస్త్రి ఎవరు అని అడిగాడు కమలాకరుడు కామాక్షిని. ఈ ధర్మసత్రం తండ్రి జ్ఞాపకార్థం క్రితం సంవత్సరం ఆయనే కట్టించాడు అన్నది కామాక్షి. ఆయన నీకెలా తెలుసు అంటూ ఆశ్చర్యపోయాడు కమలాకరుడు. లోపలికి వచ్చే ముందు గోడకు తాపడం చేసిన రాతి ఫలకం మీద అక్షరాలు చదివానులెండి అంటూ నవ్వేసింది కామాక్షి. ఆమె తెలివికి నివ్వెరపోయాడు కమలాకరుడు. వాళ్ళు గబగబా స్నానాలు చేసి గుడికి చేరుకునేసరికి అప్పుడే గుడి తలుపుకు తాళం వేస్తున్న పూజారి, దర్శనం చేసుకోవటానికి ఇక సాయంత్రం రావలసిందే అని అన్నాడు. నాకు ఒక్కరోజే కదా సెలవు దొరికింది, ఇప్పుడేం చెయ్యడం అన్నాడు ఆందోళనగా కమలాకరుడు కామాక్షితో. ఏం చేస్తాం, దైవ దర్శనం మనకు ప్రాప్తం లేదు. అవ్వ ఇచ్చిన కానుకలు లోపల పళ్ళెంలో వేయడం కుదరదు కనుక బయట హుండీలో వేస్తాను అన్నది కామాక్షి పూజారి వినేలా. ఆమెకు తెలుసు హుండీలో వేసిన కానుకలు గుడికి చెందుతాయి, అదే పళ్ళెంలో వేస్తే పూజారికి దక్కుతాయి. కానుకల మాట చెవిన పడగానే పూజారి చప్పున గుడి తలుపులు తీస్తూ, పాపం దూరం నుంచి వచ్చినట్టు ఉన్నది, వేగిరం దర్శనం చేసుకోండి అని అన్నాడు. దేవుడి దర్శనం తృప్తిగా చేసుకొని అవ్వ ఇచ్చిన చిన్న మూట పళ్ళెంలో వేసి భర్తతో బయటకు వచ్చింది కామాక్షి. నీ పుణ్యాన అవ్వ మొక్కు తీరింది, ఇంతకు అవ్వ ఇచ్చిన ఆ కానుక ఏమిటి అని అడిగాడు కమలాకరుడు. దీపం ఒత్తులు ఏమైతేనేం అవసరంలో ఆదుకున్నాయి అన్నది కామాక్షి నవ్వుతూ. ఇద్దరూ పెద్ద వీధిలోకి వచ్చారు. అక్కడ పక్కపక్కనే ఉన్న రెండు బంగారు కొట్లను కామాక్షికి చూపుతూ కమలాకరుడు, నువ్వు త్వరగా సత్రానికి వెళ్ళి బంగారు గాజులు తీసుకురా, ఈ లోపల నేను కొత్త రకం గాజులేవైనా ఉన్నాయేమో చూస్తూ ఉంటాను అని అన్నాడు. కామాక్షి సత్రానికి తిరిగి వచ్చి గాజుల కోసం పెట్టి తెరుస్తూ ఉండగా ఒక యువకుడు వచ్చి, నేను బంగారు కొట్లో పనివాణ్ణి, కొట్టు కట్టేయబోతున్నారు, అయ్యగారు మిమ్మల్ని త్వరగా గాజులు తీసుకురమ్మన్నారు అని అన్నాడు. కామాక్షికి అనుమానం కలిగి, గాజులతో పాటు చంద్రహారం కూడా మారుస్తారేమో అయ్యగారిని అడిగిరా అని అన్నది. ఆ యువకుడు కొద్దిసేపట్లో తిరిగి వచ్చి, అయ్యగారు చంద్రహారం కూడా తీసుకురమ్మన్నారు అని అన్నాడు. వెంటనే కామాక్షి గట్టిగా, ఒరే దొంగ వెధవ, ముందు నీ కోసం రక్షక భటుల్ని తీసుకురావాలి అంటూ కేక పెట్టింది. మోసకారి తిరిగి చూడకుండా పారిపోయాడు. వీధిలో తన భర్త తనను సత్రానికి వెళ్ళి గాజులు తీసుకురమ్మనటం విని వాడు వచ్చి ఉంటాడని కామాక్షి గ్రహించింది. తర్వాత జరిగింది విన్న కమలాకరుడు ఆమె తెలివితేటల్ని ఎంతగానో మెచ్చుకున్నాడు.
ఈ విధంగా ఒక్క రోజులో పనులన్నీ పూర్తి చేసుకొని బాడుగు బండిలో రామాపురం వదిలి వాళ్ళు తమ ఊరు చేరుకునేసరికి బాగా పొద్దుపోయింది. తమ ఇంటి ముందు బండి దిగి బాడుగు డబ్బు ఇచ్చి బండివాణ్ణి పంపేసి భార్యాభర్తలు తమ ఇంటి ద్వారాన్ని సమీపించేసరికి తలుపుకు వేసిన తాళం కనిపించలేదు. లోపల ఎవరో మసులుతున్న అలికిడి అయ్యింది. దొంగలు అంటూ కమలాకరుడు అరవబోయేసరికి కామాక్షి అతడికి సైగ చేసి ఇంటి తలుపు తడుతూ, అయ్యా బాటసారులం, బాగా పొద్దుపోయింది, రామాపురం పెళ్లికి వెళ్ళాలి. మెడనిండా నగలతో డబ్బుతో రాత్రి ప్రయాణం ప్రమాదం. ఈ రాత్రి మీ ఇంట తలదాచుకోనిస్తే తెల్లవారాక వెళ్ళిపోతాము అని అన్నది. ఆ వెంటనే చింపురు జుట్టు కోరమీసాల వాడొకడు కిటికీలో నుంచి బయటకు తొంగి చూసి చప్పున వచ్చి తలుపు తీశాడు. కామాక్షి వాడికి చేతిలో ఉన్న పెట్టెను అందిస్తూ, ఇందులో పెళ్లి కూతురికివ్వాల్సిన నగలు కొంత డబ్బు ఉన్నది, జాగ్రత్తగా దాయండి, తెల్లవారి తీసుకుంటాము అని అన్నది. కోరమీసాలవాడు పెట్టినందుకొని తల ఊపుతూ పక్కన ఉన్న గదిలోకి వెళ్ళాడు. వెంటనే కామాక్షి ఆ గది తలుపు మూసి బయట గొల్లం పెట్టి కమలాకరుడితో, మనం దొంగ అని అరిస్తే వీడు అప్పటి వరకు మూట కట్టుకున్న వస్తువులతో దొడ్డిదారిన పారిపోయేవాడు. ఇరుగు పొరుగు వాళ్లను నిద్రలేపితే కోపం కొద్దీ వీణ్ణి తలా ఒక్క తన్ను తన్ని చంపేస్తారు. గ్రామ తలారివాణ్ణి పిలుచుకురండి, ఈ విధవను పెడరెక్కలు విరిచికట్టి గ్రామాధికారికి అప్పగిస్తాడు అని అన్నది. భార్య సమయస్ఫూర్తికి నిర్ఘాంతపోయిన కమలాకరుడు ఆమె రెండు చేతులు పట్టుకొని, ఇన్నాళ్ళు నిన్ను పల్లెటూరి మొద్దువని, తెలివి తక్కువ దానివని చులకన చేశాను. నీ తెలివితేటలు పట్నంలో పుట్టి పెరిగిన ఆడపిల్ల కూడా ఉండవు. మన ఆచారం ఒప్పుకోదు గనుక క్షమించమని మాత్రం అడగలేకపోతున్నాను, ఏమీ అనుకోకు అంటూ గ్రామ తలారివాడి ఇంటికేసి పరిగెత్తాడు.